జరుగుతూ ఉన్నాయి. ఎల్లమ్మ చెరువుకు సంబంధించి శాతవాహన కాలేజ్ తెచ్చినాం. అదేవిధంగా హుస్నాబాద్ వాళ్ళు ఎక్కడికి పోవద్దని ఇక్కడనే రెండు వందల యాభై పడకల ఆసుపత్రి, పీజీ కాలేజీని తీసుకొచ్చి మరి రాబోయే కాలంలో హుస్నాబాద్కు వైద్యానికి ఒక అడ్డగా మార్చేటువంటి విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. కోహెడల ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు, ఇంకా అనేకంగా ఈ విధంగా ఈ ప్రాంతానికి అనేక ఉపయోగపడే పనులు చేస్తా ఉన్నాం. ఈ జరిగే పనుల్లో భాగంగా మీ అందరి ఆశీర్వచనం కావాలి, మరింత ఉత్సాహంగా పనిచేయాలి, హుస్నాబాద్ మరింత అభివృద్ధి కావాలంటే తప్పకుండా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కౌన్సిలర్లు గెలిచినట్టయితే తప్పకుండా నేను మంత్రిగా ఇగో నా హుస్నాబాద్లో ఇరవై మంది కౌన్సిలర్లు గెలిచిండ్రు, నాకు ఈ పైసలు కావాలి డెవలప్మెంట్ కొరకని తీసుకొచ్చేటువంటి ఒక పని ఉంటుంది. కాబట్టి దయచేసి ఇరవై వార్డుల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిపియండి. మేము అధికారికంగా ఇన్ని పనులు చేసినాం. పది ఏళ్ళల్లో వాళ్ళు ఏం చేసిర్రో మనందరికీ తెలుసు. కాబట్టి దయచేసి మీ అందరినీ కూడా మరొక్కసారి కోరుతా ఉన్నా, మీ అందరికీ మరొకసారి హామీ ఇస్తా ఉన్నా, పెద్ద మనుషులందరూ కూడా చెప్తా ఉన్నా, శనివారం ఇక్కడ ఉండేపడేటువంటి శ్మశాన వాటికను మీ అందరి ముందర శనార్థి చెప్పి చెప్తా ఉన్నా, హండ్రెడ్ పర్సెంట్ కట్టే బాధ్యత నాది అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. దాని మీద
ప్రచార కార్యక్రమంలో భాగంగా మన శాసన సభ్యులు, రాష్ట్ర రవాణా బీసీ వెల్ఫేర్ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఈ వార్డులో కాశబోయిన సరిత ఎనిమిదో వార్డులో, తొమ్మిదో వార్డులో సావుల వారంలోకి రావాలని చెప్పడం కాదు. మన హుస్నాబాదు నియోజకవర్గం డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత మనకు మంత్రి మంత్రిత్వ శాసనసభలో మన ప్రభాకర్ అన్నకు మంత్రి స్థానం లభించడం మన అందరి అదృష్టం. మరి ఇవాళ చెప్పక చెప్పనే హుస్నాబాద్ పట్టణాన్ని పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. పందిల నుంచి సిద్దిపేట, హైదరాబాద్ పోవడానికి కూడా మరి రవాణా సౌకర్యం చేయడం జరిగింది. మరి నిజంగా మీ అందరికీ ఈ ఆరపల్లిలో ప్రతి ఒక్కరి మనోభావాలు ఏమున్నాయంటే, మనం చనిపోతే మరి బాయిల దగ్గర వేరే దగ్గర మరి మనందరినీ దానం చేసుకోవడం జరుగుతుందని మీ అందరికీ బాధ ఉన్నది. మేము మంత్రి గారికి మొన్న సాయంత్రం మీటింగ్ పెట్టినప్పుడు చెప్పినాం, ఇక్కడ ప్రధానంగా వేరే కాదు, ఆరపల్లి ప్రజలందరికీ పల్లె చెరువులో వైకుంఠ ధామం కట్టాలి అనే ఆలోచన ఉన్నది. ఇప్పుడు మీ అందరి ముందు కూడా మరి మంత్రి గారు మాట్లాడతారు. మరి దయచేసి మీరందరూ ఇప్పుడు వేసే ఓటును ఐదు సంవత్సరాలు బాధ బాధపడకుండా మరి ఇద్దరు అభ్యర్థులను గెలిస్తే ఇద్దరు కూడా ఇక్కడ బలంగా మంత్రి గారికి మున్సిపల్కు మీరంతా కానుక ఇవ్వాలి. మరి ఇవాళ నియోజకవర్గం మరి అభివృద్ధి అవుతుందంటే గౌరవెల్లి గండిపల్లి ప్రాజెక్టు ఇవాళ మనకు ఎన్నో ఏళ్ల నుంచి తాగునీరు సాగునీరు అనే ఆలోచనతో మన ప్రాంత ప్రజలంతా అప్పుల పాలు మరి ఎన్నో ఆత్మహత్యలు చేసుకొని ఇవాళ మన యువ నాయకుడు శాసనసభలో మరి ఇవాళ పది సంవత్సరాల నుంచి గత పాలకులు పూర్తి చేయని గండిపల్లి గౌరవ ప్రాజెక్టును ఇవాళ నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు కాలువలకు భూసేకరణ కోసానికి మరి ఇప్పించడం కూడా జరిగింది. మరి భూసేకరణ కూడా పూర్తవుతుంది, కాలువల పని కూడా తొందరగా జరుగుతుంది. మరి దానికి అనుగుణంగా ఇవాళ ఎల్లమ్మ చెరువు నుంచి పల్లెసెల్లో నీళ్లు రావడానికి కూడా ఒక పద్దెనిమిది కోట్ల రూపాయలు, తర్వాత కాలువల మరమ్మతు కూడా ఒక పది కోట్ల రూపాయలతోని ఇవాళ మంజూరు చేసి మొన్ననే వారి చేతుల మీదుగా ఎల్లమ్మ చెరువు మత్తడి దగ్గర పునాది రాయి వేయడం కూడా జరిగింది. దయచేసి మీరంతా మరి మనం కరీంనగర్, జనగాము, సిద్దిపేట, హైదరాబాద్ ప్రాంతాలకు పోయి దూర విద్య చదవడానికి కాదు, ఇవాళ హుస్నాబాద్లోనే ఒక ఇంజనీరింగ్ కళాశాలను కూడా తీసుకొచ్చి ఈ సంవత్సరం తరగతి గదులను ప్రారంభించడం కూడా జరిగింది. కాబట్టి ఇంకా మనకు మరి పేదవాళ్ళందరి కోసానికి గత ప్రభుత్వం మరి ఒక్క ఇల్లు కూడా ఇవాళ పదేళ్ళ ఇవాళ ఆరపల్లి హుస్నాబాద్ మనం మొన్ననే వారి చేతుల మీద గ్రామ సభలు పెట్టి నాలుగు వందల ఇళ్లను మరి ఇవ్వడం జరిగింది. పేదవాళ్ళ కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం మరి వాళ్ళ మరి మీ అందరి కోసం ఉన్నది ప్రజాపాలన, రేషన్ కార్డులు, ఉచిత బస్సు ప్రయాణం, ఇవన్నీ మీరు ఉపయోగించుకుంటారు. కాబట్టి మరి దయచేసి అవకాశాన్ని జారవిడవకండి. ఎన్ని చెప్పినా మీకు వైకుంఠ ధామం కంపల్సరీ. వారు ఇప్పుడు మాట్లాడతారు, పనులు కూడా చేపట్టడం ఎన్నికలు కాగానే మరి చేయించడం కూడా జరుగుతుంది. మీ అమూల్యమైన చేతి ఓటు మరి కాశవేణి శిరీష చేతి గుర్తుకు, సావుల రాజా గారి చేతి గుర్తుకు వేటేసి మున్సిపల్కు పంపించవలసిందిగా, వారిని ఆశీర్వదించవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ చేతి గుర్తుకే కాంగ్రెస్ పార్టీ.